రొమ్ము క్యాన్సర్ వ్యాపించిందని తెలిపే సంకేతాలు ఏమిటి? క్యాన్సర్ పుట్టిన మూల ప్రదేశం నుండి రక్తప్రవాహం లేదా శోషరస వ్యవస్థ ద్వారా ఇతర శరీర భాగాలకు వ్యాపిస్తుంది. రొమ్ము క్యాన్సర్ సాధారణంగా చేతులు కింద ఉన్న శోషరస కణుపులకు వ్యాపిస్తుంది. శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపించే రొమ్ము క్యాన్సర్ను స్టేజ్ నాలుగు రొమ్ము క్యాన్సర్ అంటారు. సాధారణంగా రొమ్ము క్యాన్సర్ ఊపిరితిత్తులు, కాలేయం, మెదడు, ఎముక మరియు శోషరస కణుపులకు మెటాస్టాసైజ్ చేయబడుతుంది. మెటాస్టాటిక్ రొమ్ము క్యాన్సర్ యొక్క సాధారణ సంకేతాలు: తీవ్రమైన తలనొప్పి, దృష్టి సమస్యలు, నిరంతరం పొడి దగ్గు, శ్వాస ఆడకపోవుట, వికారం, వాంతులు లేదా బరువు తగ్గడం, వెన్ను, ఎముక లేదా కీళ్లలో నొప్పులు, శరీరంలో తిమ్మిరి లేదా బలహీనత, ఆకలి లేకపోవడం, పొత్తికడుపులో ఉబ్బరం, ఛాతీ నొప్పి, కామెర్లు, గందరగోళం, మూత్ర విసర్జన చేయడంలో ఇబ్బంది, మూర్ఛ మరియు సంతులనం కోల్పోవడం.